మిత్రులందరికీ నమస్కారం. నేను మీ నందకుమార్ కొండపల్లి. మీరు చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వరి, పత్తి, ఇతర పంటలైనా సరే మనం దాన్ని సాగు ఏ విధంగా చేయగలుగుతాం, ఎలాంటి పద్ధతులను అవలంబిస్తాం అనేది తెలియజేయడమే మన ఉద్దేశంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే ప్రారంభించడం జరిగింది. సో మనకి ప్రస్తుతానికైతే వరి పంటనైతే స్టార్ట్ చేయడం జరుగుతుంది. వరి పంట మన మిత్రుంది ఉంది. ఒక ఎకరంలో వరి అనేది స్టార్ట్ చేస్తున్నాం. ఈ ఎకరానికి మనం ఎట్లా స్టార్టప్ చేసినాం, ఏ విధంగా చేయాలి, ఏ ట్రాక్టర్ కానీ లేబర్ కానీ ఎంత ఖర్చు వస్తుంది, ఇవన్నీ కూడా మనం రానున్న వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం చూస్తున్న ఇదంతా నా వెనకాల ఈ అంతా ఉంది జీలుగు మొక్కలండి ఇవి. ఈ జీలుగు మొక్కలు మనం వరి స్టార్ట్ చేసే ముందు, అంటే విత్తనాలు వేసే ముందు ఒక నెల రోజుల ముందు ఈ జీలుగు విత్తనాలు అనేది జీలుగు విత్తనాలని మనం పంటలో పొలంలో చల్లుకోవడం అనేది జరుగుతుంది. ఈ చల్లిన తర్వాత దాదాపు కొంతమంది 15 రోజులకు, కొంతమంది నెల రోజులకు అట్లా మళ్ళీ దీన్ని కల్టివేటర్తో దీన్ని దున్నడం జరుగుతుంది. సో మనమైతే ఒక 30 రోజులు టైం తీసుకొని దీన్ని కల్టివేటర్తో దున్ని తర్వాత దీంట్లో వరి సాగుకైతే తర్వాతి ప్రాసెస్ ఏంటో అనేది చూద్దాం. సో ఇందులో భాగంగా మనం ఏం చేసినామంటే ఒక మీకు వీడియోలో చూస్తున్నట్టుగా ఒక ఎకరం భూమిలో ఒక 2 గుంటలు అయితే మనం ఈ ముందుగానే మన విత్తనాలు వరి విత్తనాలు మొలకేయడానికి చదును చేసుకోవడం అయితే జరిగింది. ఈ విధంగా మీకు వీడియో ప్లే అవుతుంది కదా, ఆ వీడియోలో ఉన్నట్టుగా మనం 5 రోజుల తర్వాత ఈ జీలుగు మొక్క నీరు పెట్టి మనం మన కల్టివేటర్తో అయితే దున్నడం జరుగుతుంది. తర్వాత నీరు పెట్టిన తర్వాత ఈ మొక్క అనేది మురిగిపోవడం జరుగుతుంది. ఈ మొక్క మురిగిపోయిన తర్వాత మనము నెక్స్ట్ విత్తనాలు అనేటివి చల్లుకోవడం జరుగుతుంది. ఇది మీరు చూస్తున్నది మన పక్క పొలం వారైతే నూతనంగా పంట వేసుకోవడానికి అయితే వాళ్ళు సిద్ధం చేసుకుంటా ఉన్నారు.
2 సార్లు దున్నుకుంటారు. ఈ మొత్తం 4 సార్లు దున్నుడానికి అయితే 6,000 రూపాయలు ఒక ఎకరం పొలానికైతే ఛార్జ్ చేయడం జరుగుతుంది.
మన పొలం కోసం అయితే మనం వరుణ్ అగ్రిటెక్ RNR Telangana Sona విత్తనాలు అయితే ఎంచుకోవడం జరిగింది. ఈ వరి విత్తనాలు మొలకెత్తడానికి కోసం చేసే విధానాన్ని ఇక్కడ లోకల్లో మండేయడం అని అంటారు. సో దానిలో భాగంగా ఒకరోజు ముందు ఈ వరి విత్తనాలను మనం డ్రమ్ములో వేసి కడిగి శుభ్రంగా నానబెట్టుకోవడం జరుగుతుంది. మరుసటి రోజు మనం నానబెట్టుకున్న విత్తనాలని మండేయడానికి కోసం చుట్టూ ఇటుక పిల్లలతో పేర్చి దానిలో వరిగడ్డి, ఎండుగడ్డి పరుచుకొని తర్వాత ఆయిలాకు, లోకల్లో ఆయిలాకు అంటారు.
వస్తున్నట్టే కిందికి అటు ఇటు పడతా అంటాను.
ఈ మీరు చూస్తున్న అక్కడ పచ్చగా కనిపిస్తున్న ఆకు, ఆ ఆయిలాకు వేసి దానిపైన మన నానబెట్టుకున్న వరి విత్తనాలను అయితే పోసుకోవాలి. ఈ విత్తనాలు మంచిగా నేర్పుకున్న తర్వాత సేమ్ మనం కింద ఎలాగూ గడ్డి ఆయిలాకు వేసి ఏర్పాటు చేసుకున్నామో దానిలాగే పైనుంచి మళ్ళీ ఈ ఆయిలాకులు వేసి మరియు గడ్డి వేసి పూర్తిగా కప్పుకోవాలి. ఈ విధంగా పూర్తిగా కప్పుకున్న తర్వాత మనం నీళ్ళతో అయితే మంచి ప్రెషర్తో పైన గడ్డి మరియు లోపల ఉన్న ధూళి మొత్తం పోయేట్టుగా మనం మండేసుకున్న విత్తనాలను అయితే కడుక్కోవాలి. ఈ విధంగా గోనె సంచులు అయితే కప్పుకొని పూర్తిగా ప్యాక్ చేసేసేయాలి. సో ఈ రోజు నుంచి 3 రోజుల వరకు మనము ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం పూట ఈ పైనుంచి అయితే నీరు పోసి తడుపుతూ ఉండాలి.
అయితే మనం ఈ విత్తనాలు మొలకెత్తడానికి అయితే సిద్ధం చేసుకున్నాం.
సో గైస్, ఇదైతే మూడవ రోజు మన పొలంకి అయితే రావడం జరిగింది. ఇదంతా నారుమడి. నారుమడిలో మనకు కొంచెం నీళ్ళు తగ్గినట్టు అయితే జరిగినాయి. నీళ్ళు తగ్గినట్టు అయితే దీనికి మనం నీళ్ళు పెట్టుకోవడానికి అయితే వచ్చినాం. పొద్దున్న ఎర్లీ మార్నింగ్ 6:37 అవుతుంది.
సిద్ధంగా చేసుకున్నాం. కొంచెం అయితే నీళ్ళు అయితే తగ్గడం జరిగింది. సో నీళ్ళు అయితే నీరు పెట్టడానికి అయితే వచ్చినాం.
మిత్రులందరికీ నమస్తే. మనం విత్తనాలు మొలకెత్తడానికి వేసుకున్నాం కదా, ఇది మూడో రోజు. మూడో రోజు మనం ఈ విత్తనాలు తీసుకెళ్ళి మన నారుమడిలో అయితే వేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మూడో రోజు ఈ మొత్తం ఈ బాపు అయితే మొత్తం అన్ని తీసి చూపిస్తున్నాడు.
దీనికి అయితే ఏమీ లేదు. ఇది పక్కకి పెడతారు.
ఆహాహా.
మళ్ళా పొలంలో కూడా మంచిగా.
అంటే ఇప్పుడు ఇది మూడో రోజు కదా.
ఇది మూడో రోజు.
మూడో రోజు కంటే ఇప్పుడు ఎక్కువ రోజులు అయితే ఏమవుతుంది? నాలుగో రోజులు అయితే
ఎక్కువ రోజులు అయితే మొలక పచ్చబడుతుంది.
అంటే మనం పనికిరాదు అన్నట్టు.
ఈ తెల్ల పనికిరా అంటే ఇక కొంచెం నీళ్ళలో పడితే మొలకెత్తిన వాళ్ళే పచ్చగా వచ్చిన వాళ్ళే నీళ్ళలో వేస్తాంగా, ఇది మురిగిపోయినట్టు అవుతుంది మళ్ళీ.
అవును. ఆహాహా. మూడో రోజు మనకు
ఇది మొలకనే అత్తుకోవాలి డైరెక్ట్.
మూడో రోజు అయితే కరెక్ట్ రోజు అన్నట్టు.
కొద్దిగా నానబోసి మూడో నాడు ఇప్పుకోవాలి.
మిత్రులు ఇది కూడా చూసుకోవచ్చు. ఇది మూడో రోజుకు సంబంధించిన మొలక. ఇది మొలకెత్తిన వరి విత్తనాలు. మన నారుమడిలో చల్లుకోవడానికి అయితే
ఇట్టుంటుంది.
ఇట్లా విడదీసుకోవాలి. మీరు చూస్తున్నారు కదా ఇట్లా. అయితే మనం విత్తనాలు మొలకేయడానికి కోసం వేసిన 3 రోజులు ఏంటంటే ప్రొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు అయితే దీనికి నీళ్ళు అయితే చల్లుకుంటాం. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, మీకు చూపిద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు మనం ఇక్కడ మొలక ఇప్పుడు ఆ నార్మడిలో ఏం చేస్తారు, ఇప్పుడు పోయి ఇక్కడ సాఫ్ చేసుకుంటారా మొత్తం?
సాఫ్ చేసి ఇంత మందు చల్లి అడుగు మందు చల్లాలి.
ఏం మందు? అడుగు మందు. ఇప్పుడు చల్లిన తర్వాతనే ఇవి అలా వేస్తాం, నార్మడిలో వేస్తాం ఇవి. ఈ మధ్య మధ్యలో కొన్ని చిన్న చిన్నగా వచ్చినట్టున్నాయి.
మధ్యలో చిన్నగా వస్తుంది. సీడుని బట్టి ఉంటుంది. సీడు ఒక్కొక్క చెట్టు నాటుతారు.
ఒక్కో సీడు రకాన్ని బట్టి మనకు ఎకరానికి ఇంత అనేది
ఎంత పడుతుందని అందాజ తెలుసుకోవాలి.
ఇప్పుడు ఇది మనం వాడేది
RNR seed.
RNR seed. ఇప్పుడు ఇదైతే
దీనికి 2 వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు.
అంటే 20 కిలోల బ్యాగ్ ఒకటి. 20 కిలోలు అంటే ఇప్పుడు మనం
అప్పుడు ఎక్కువ ఉండే, ఇప్పుడు తగ్గించారు.
అంటే మనం 2 బ్యాగులు అయితే 2 బస్తాలు వేసుకున్నాం. అంటే ఇలా మిగిలొచ్చు ఇంకా.
ఎందుకంటే మన దెబ్బ నారు ఇదే కాకపోతే మళ్ళీ
ఆహా, ఇది
సరిపోకపోతే మళ్ళీ దాన్ని బాధకు పోసుకోండి.
సరిపోకపోవడం అంటే ఎట్లా అంటే ఈ మొలకలు రా
దబ్బన వర్ష ప్రభావం వలన దానివలన అత్తే ఇది అవుతుంది. కొద్దిగా ఎక్కువ పోసుకుంటాం. ఎక్కువ ఉంటే మిగిలితే వాళ్ళకన్నా ఇచ్చినా ఇచ్చుకోవచ్చు.
అచ్చా, మనం నారు పోసుకున్నాడు ఎక్కువ పోసుకుంటాం అన్నట్టు.
గట్లా
ఏదైనా అయినా కూడా అందులో కొంచెం పోయినా కూడా కొంచెం అంతా ఉంటుంది. మిగిలితే ఎవరికైనా ఇస్తాం, లేదంటే ఇక వాడు మనకు.
అన్నీ ఉంటుంది.
సో ఇట్లా చేసుకునేటప్పుడు అయితే మనం గట్టిగా కాకుండా నార్మల్గా చేసుకోవాలండి. ఎందుకంటే ఈ మొలకలు అనేవి ఇరిగిపోతే మళ్ళీ మనకు
మనం కింది మోగిపోతే అటుదే.
ఈ విత్తనం మొలకెత్తది అయితే మళ్ళీ మనకు పనికిరాదు అది. బాహుబలి పోతాను. మిత్రులకు కూడా కొంచెం హెల్ప్ చేసుకుంటూ మన పని మనం చేసుకోవాలి. వాళ్ళని పూర్తిగా డిస్టర్బ్ చేయొద్దు, వాళ్ళు మనల్ని పూర్తిగా డిస్టర్బ్ చేయరు. జీలుగు, ఈ జీలుగు ఎన్ని రోజులు అవుతుంది బ్రో ఇది జీలుగు? ఇది చూడండి, జీలుగులు అయితే ఇది 1 మంత్ 1 మంత్ జీలుగులు.
వడ్ల మీదకి అయితే
ఇట్లా నడవక బాగా రోజులు అవుతుంది.
సో ఫ్రెండ్స్, మనమైతే నార్మల్కి వచ్చినాం. నార్మల్లో అయితే వాస్తవానికి ఏమైందంటే నిన్న రాత్రి బాగా వర్షం పడ్డది. వర్షం పడేసరికి మొత్తం నారుమడి అండ్ మన పొలం మొత్తం నిండిపోయింది. ఇప్పుడు మనకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఈ రోజుకి మట్టుకైతే ఇది, తర్వాత ప్రాసెస్ ఏమున్నా కూడా మనం తర్వాత వీడియోలో చూద్దాం. Thank you.